Welcome to my YouTube channel. A P ఉద్యోగ పెన్షనర్లు వచ్చే మార్చి నెలకి ఐదు వేల రూపాయల ఆదాయానికి కూడా అరవై వేల ఏడు వందల యాభై రూపాయలు ట్యాక్స్ చెల్లించాల్సిందే. అది ఎలాగో ఇక్కడ తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వార్షిక ఆదాయానికి ఒక్క రూపాయి మించిన, నిజానికి పన్ను మినహాయింపు పరిమితిని ఏడు లక్షల నుంచి పన్నెండు లక్షల వరకు పెంచుతున్నట్లు ఆర్థిక మంత్రి ప్రకటించడంతో చాలామంది తమకు పదిహేను లక్షల వేతనం ఉన్నట్లయితే కేవలం మూడు లక్షల రూపాయల పైనే పన్ను చెల్లిస్తే చాలనే అపోహలో ఉన్నారు. వాస్తవానికి ఆర్థిక మంత్రి పెంచింది పన్ను మినహాయింపు పరిమితిని కాదు, పన్ను రిబేట్ పరిమితిని. అంటే పన్నెండు లక్షల రూపాయల లోపు ఆదాయం ఉన్నవారు రిబేట్ పరిధిలోకి వస్తారు కాబట్టి వారికి పన్ను ఉండదు. దీనికి ఎలాగో స్టాండర్డ్ డిడక్షన్గా పేర్కొనే మరో డెబ్బై ఐదు వేల రూపాయలు కూడా కలుపుతారు. అంటే మొత్తంగా పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల వరకు వార్షిక వేతనం ఉన్నవారు ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన పని లేదు. దీని ప్రకారంగా చూసుకుంటే నెలకు ఒక లక్ష ఆరు వేల రెండు వందల యాభై రూపాయల వేతనం అన్నమాట. అయితే దీనికన్నా ఒక్క రూపాయి దాటినా వారు రిబేట్ పరిధిని దాటిపోతారు. కాబట్టి సహజంగా పన్ను స్లాబుల ప్రకారం వారు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అయితే దీనిని ఒక ఉదాహరణ పరంగా మనం చూసినట్లయితే, ఉదాహరణకి మీ జీతం, మీ వార్షిక వేతనం పన్నెండు లక్షల ఎనభై వేల రూపాయలు అనుకోండి. అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల కన్నా ఒక ఐదు వేల రూపాయలు ఎక్స్ట్రా అనుకోండి. మీరు రిబేట్ పరిధిలోకి రారు. కాబట్టి మీ వేతనం నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల స్టాండర్డ్ డిడక్షన్ తీసివేయగా మిగిలిన పన్నెండు లక్షల ఐదు వేల రూపాయల వరకు స్లాబుల ప్రకారం పన్ను పడుతుంది. అంటే దీంట్లో మొదటి నాలుగు లక్షల రూపాయల వరకు జీరో ట్యాక్స్, ఎటువంటి పన్నుని చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. సో పన్నెండు లక్షల్లో మొదటి నాలుగు లక్షలు తీసివేస్తే ఇక మిగతా ఎనిమిది లక్షల ఐదు వేలకి దాంట్లో మొదటి నాలుగు లక్షల వరకు అనగా ఐదు ఐదు ఆరు ఏడు ఎనిమిది వాటి వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ పడుతుంది. అనగా ఇరవై వేల రూపాయలు పన్ను చెల్లించాలి. ఆ తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు లక్షల వరకు ప పది శాతం ట్యాక్స్ కాబట్టి నలభై వేల రూపాయలు పడుతుంది. ఇంతటితోటి పన్నెండు లక్షలు అయిపోయాయి. ఇంకా మిగతా ఐదు వేలు ఉంది కదా, ఆ ఐదు వేలకి పన్నెండు లక్షలు దాటింది కాబట్టి ఈ స్లాబ్ ప్రకారం చూసుకున్నట్లయితే పదిహేను శాతం పన్ను పడుతుంది. కాబట్టి ఈ ఐదు వేల రూపాయలకి పదిహేను శాతం పన్ను అంటే ఏడు వందల యాభై రూపాయలు. సో మొత్తంగా చూసినట్లయితే ఫస్ట్ వచ్చిన ఇరవై వేల రూపాయల పన్ను, తర్వాత ఎనిమిది నుంచి పన్నెండు లక్షలకు వచ్చినటువంటి నలభై వేల రూపాయల పన్ను, తర్వాత ఐదు వేల రూపాయలకు వచ్చినటువంటి ఏడు వందల యాభై రూపాయల పన్ను, మొత్తంగా అరవై వేల ఏడు వందల యాభై రూపాయలు పన్ను చెల్లించాల్సి ఉంటుంది. అంటే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల కన్నా ఐదు వేలు ఎక్కువగా ఉన్నందున అరవై వేల ఏడు వందల యాభై రూపాయలు పన్ను చెల్లించాల్సి వస్తుంది. అదే పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఉంటే ఒక్క రూపాయి కూడా పన్ను చెల్లించాల్సిన అవసరం ఉండదు.
అయితే ఈ విషయాన్ని మర్చిపోవద్దు. జీతం ఒకటే మీ ఆదాయంగా పరిగణించకూడదు. మీ బ్యాంకుల్లోని సేవింగ్ ఖాతాలో ఉన్న సొమ్ముపై వచ్చే వడ్డీ కూడా మీ జీతం లెక్కలోకే వస్తుంది. అలాగే ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే వడ్డీలు, ఇంటి అద్దె రూపంలో వచ్చే మీ ఆదాయం అన్నీ కూడా జీతం లెక్కలోకే వస్తాయి. ఇక షేర్లు, క్యాపిటల్ మార్కెట్లో పెట్టుబడులపై వచ్చే రాబడులను జీతం కింద పరిగణించబోమని ఈసారి బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు స్పష్టంగా చెప్పారు. వీటిపై వచ్చే ఆదాయంపై క్యాపిటల్ గెయిన్స్ తప్పనిసరిగా చెల్లించాల్సి ఉంటుంది. ఇలా వచ్చే ఆదాయం పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు లోపు ఉన్నా సరే, మీ మొత్తం ఆదాయానికి కలిపిన పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల లోపు ఉంటే పన్ను చెల్లించాలి.